Hi అండి, welcome back to my channel Helena's kitchen and tips. మనం మార్కెట్ నుండి కొత్తిమీర తెచ్చుకున్నాక కొత్తిమీర చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టోర్ చేసుకోండి. కొత్తిమీర 10-15 రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ కొత్తిమీరకున్న కాడలన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. కాడలు కట్ చేసిన తర్వాత కొత్తిమీరలో ఏమైనా గడ్డి ఆకులు కానీ పాడైపోయిన ఆకులు కానీ ఉంటే తీసేసి పడేసుకోవాలి. తర్వాత ఇలాంటి వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని నైఫ్తో నేను చూపించిన విధంగా బాటిల్ని కట్ చేసుకోవాలి. నైఫ్ని స్టవ్ మీద వేడి చేసి కట్ చేస్తే బాటిల్ త్వరగా కట్ అయిపోతుంది. బాటిల్ మొత్తం కట్ చేయకుండా బాటిల్కి కొంచెం పట్టు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా బాటిల్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కట్టని ఇందులో పెట్టుకోవాలి. కొత్తిమీర కాడలు నీటిలో ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర అంతటిని బాటిల్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టిన బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 10-15 రోజులైనా కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుంది. I hope మీ అందరికీ ఈ టిప్ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే please like, share and comment చేయండి. మరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.